గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, ఆరు వేల రూపాయల పింఛను అమలు చేయాలని కోరుతూ వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఆధ్వర్యంలో Adilabad కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. పెద్దపెట్టున నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వానికి విన్నవించారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే దివ్యాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చిందని ఎన్పీఆర్డీ జిల్లా అధ్యక్షుడు మోసరం నగేష్ అన్నారు. కానీ సీఎంగా రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టి ఎనిమిది మాసాలు గడిచిపోయినా ఇంతవరకు ఆ హామీని నెరవేర్చడం లేదన్నారు. తక్షణమే ఆరు వేల పింఛను అమలు చేయడంతో పాటు దివ్యాంగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో పోరాటాలు చేపట్టి తమ హక్కులు సాధించుకుంటామని హెచ్చరి తెలిపారు.
హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి ఈరోజు కలెక్టర్ కార్యాలయం ఎదుటిగా నిరసన చేయడం అవుతుంది. ఏమనగా, అయ్యా మా యొక్క సమస్యలు మేము గతంలో ఎప్పటి నుంచో కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇస్తున్నాము, కానీ కలెక్టర్ గారు ఎటువంటి స్పందన ఇవ్వకపోవడం వల్ల చాలా దురదుభ్యమైన పరిస్థితి. ఈ మా సమస్యలు ఏమంటే ప్రతి ఒక్క వికలాంగుడికి వాళ్ళ కుటుంబాలను అంత్యోదయ కార్డు ఇవ్వాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా మన మండలాల్లో కూడా వంద శాతం రాయితీ సబ్సిడీ లోన్లు యాభై వేలు అనేది గింత ఇస్తుండ్రు కాబట్టి ప్రతి మండలంలో కూడా ఒక ఇరవై మందిని లోన్స్ ఇవ్వాలనేసి గింత మేము డిమాండ్ చేస్తున్నాం. చదువుకున్న వాళ్ళని బ్లాచరాలు పోస్టులను కూడా కల్పించాలనేసి కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాము. అలాగే గతంలో ఉన్న జనవరి లోపలనే ఆరు వేల ఆసరా పింఛన్ కూడా ఇస్తామనేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఇది వరకు అయినా ఎనిమిది తొమ్మిది నెలలైనా ప్రభుత్వం అధికారంలో వచ్చి కూడా పింఛన్ పైన ఆ మొగ్గు చూపడం వల్ల చాలా సిగ్గుచేటు. దానిపైన వెంటనే చర్య తీసుకోవాలనేసి ఈరోజు ఈ సమస్యలను పరిష్కరించే వరకు మేము ఇక్కడ నుంచి కదలం. స్వయంలి మన జిల్లా కలెక్టర్ గారే మా ముందు వచ్చి ఏమన్నా మాకు ఆ సమర్పిస్తేనే మేము లేస్తాం, లేకపోతే ఈ రోజు గింత కలెక్టర్ గారు రాకపోతే ఈ ఉద్యమం అనేది గింత ఈ రోజు నుంచి మేము కదలం అనేసి కూడా యావత్ ఎన్పిఆర్డి సంఘం సవాల్ చేస్తుంది. హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి ఈ రోజు కలెక్టర్ కార్యాలయం ఎదుటిగా నిరసన చేయడం అవుతుంది. ఏమనగా.